హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే మహిళల కోసం మంచి Good News అయితే తీసుకొచ్చానండి. సో మనకు ఇప్పటికే చూసుకున్నట్లయితే మహిళల కోసం కేంద్ర ప్రభుత్వాలు కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వాలు కానివ్వండి, చాలా వరకు అయితే స్కీమ్స్ తీసుకొచ్చిన విషయం తెలిసిందే కదా అండి. అందుట్లోనే భాగంగా ఇప్పుడు మనకు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఒక మంచి స్కీమ్ గురించి అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. అంతేకాకుండా ఆ స్కీమ్ యొక్క డీటెయిల్స్ ఏంటి, సో ఇప్పుడు మళ్ళీ కొత్త స్కీమ్ ప్రారంభం అవుతుందా లేదా, ప్రతి ఒక్కటైతే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం ఈ ఏడాది ఫిబ్రవరి ఫస్ట్న యూనియన్ బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టనుంది కదా అండి. సో ఈ యూనియన్ బడ్జెట్ పైన ఇప్పుడు చాలామంది అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. సో వేటిపైన మనకు బెనిఫిట్స్ ఇస్తారు లేదు అనేది. సో ఇప్పుడు ఏంటంటే మనకు మహిళల కోసం కేంద్ర ప్రభుత్వం అయితే ఈసారి బడ్జెట్లో మంచి Good News అయితే చెప్పనుందండి. ఇంతకీ ఆ Good News ఏంటి అనేది చూసేద్దాము. సో మహిళల కోసం తీసుకొచ్చిన మహిళా సమ్మాన్ సేవింగ్ స్కీమ్ ఏదైతే ఉంటుందో ఆ స్కీమ్ గురించి ఇప్పుడు ఒక మంచి అప్డేట్ అయితే ఇవ్వనుంది ఈసారి బడ్జెట్లో. సో ఇంతకీ ఈ స్కీమ్ ఏంటి అనేది ఒకసారి చూసేద్దాం, సో that మీకు క్లారిటీగా అర్థమవుతుంది. సో మనకు మోడీ ప్రభుత్వం టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మహిళల కోసం సేవింగ్ స్కీమ్ని తీసుకురావడం జరిగింది కదా అండి, మహిళా సమ్మాన్ సేవింగ్ సర్టిఫికేట్ స్కీమ్. ఈ స్కీమ్ వల్ల ఏంటంటే చాలామంది మహిళలు అయితే బెనిఫిట్ పొందుతున్నారండి. ఈ స్కీమ్ యొక్క మనకు ఇంట్రెస్ట్ రేట్ కానివ్వండి, సో టెన్ ఇయర్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా చాలా బెనిఫిట్గా అయితే ఉంటుంది. ఇందుట్లో మనకు ఇంట్రెస్ట్ వచ్చేసి సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అయితే ఇంట్రెస్ట్ ఉంది. అండ్ మినిమం డిపాజిట్ చూసుకున్నట్లయితే వన్ ల్యాక్ ఉంటుంది. మ్యాక్సిమం డిపాజిట్ అయితే టూ ల్యాక్స్ అయితే ఉంటుందండి. వడ్డీ వచ్చేసి మనకు ఎవ్రీ త్రీ మంత్స్కి అయితే మనకు యాడ్ అవుతూ ఉంటుంది. సో మహిళల కోసం ప్రత్యేకంగా తీసుకొచ్చిన ఈ స్కీమ్ టెన్యూర్ వచ్చేసి ఓన్లీ టూ ఇయర్స్ అయితే ఉంటుంది. అయితే మనకు ఈ స్కీమ్ యొక్క గడువు అయితే ఇంకా కొద్ది రోజులే ఉందండి. సో ఈ స్కీమ్ అయితే ఇప్పుడు ముగియనుంది కాబట్టి దీనిపైన ఇప్పుడు మనకు ఈ స్కీమ్ యొక్క గడువు అయితే పెంచే అవకాశాలు అయితే ఉన్నాయి. లేకపోతే మనకు ఇదే స్కీమ్ని మాడిఫై చేసి మళ్ళీ స్కీమ్ని ప్రవేశపెట్టే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. లేకపోతే మనకు ఇదే స్కీమ్ని అయితే మళ్ళీ మాడిఫై చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. బట్ ఏంటంటే మనకు ఈసారి ఈ పథకాన్ని అయితే నిలిపివేస్తే ఇదే స్థానంలో మెరుగైన ఫీచర్లతో కూడిన మరో పొదుపు పథకాన్ని అయితే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టే ఛాన్స్ అయితే ఉందండి. మొత్తానికైతే ఈ స్కీమ్ వల్ల చాలామందికి మహిళలకు ఎవరైతే ఉంటారో బెనిఫిట్ అయితే అవుతుందండి. ఈ స్కీమ్లో మనకు థర్టీ టూ థౌజండ్ వరకు అయితే ఇంట్రెస్ట్ పొందొచ్చు టూ ఇయర్స్కి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు ఈ స్కీమ్లో మనకు ఏదైతే ఆదాయ పన్ను ఉంటుందో ఈ పన్ను భారము తగ్గించే దిశగా అయితే ఇప్పుడు అడుగులు వేయడం జరుగుతుందండి. సో ఇది కానీ జరిగితే చాలా వరకు బెనిఫిట్ అయితే అవుతుంది మహిళల కోసం. సో ఈ పన్ను భారం తగ్గితే చాలా వరకు ప్లస్ పాయింట్ అయితే అవుతుందండి. అంతేకాకుండా మనకు పన్ను మినహాయింపు లిమిట్ ఏదైతే ఉంటుందో ఆ లిమిట్ని కూడా పెంచే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. సో ఇన్కమ్ ట్యాక్స్ కింద ఇంతకుముందు చూసుకున్నట్లయితే మహిళలకు టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వరకు అయితే ఉండేదండి. సో ఇప్పుడు అది పెంచే దిశగా అయితే ఇప్పుడు ప్రభుత్వం ఆలోచించడం జరుగుతుంది, కేంద్ర ప్రభుత్వం. సో ఈసారి బడ్జెట్లో మనకు ఫిబ్రవరి ఫస్ట్న ప్రవేశపెడుతుంది కాబట్టి మహిళల కోసం ఎలాంటి డెసిషన్స్ తీసుకోబోతుంది అనేది మనకు ఫిబ్రవరి ఫస్ట్కి అయితే తెలుస్తుందండి. బట్ మహిళల కోసం అయితే మంచి Good News అయితే ఇవ్వనుంది. So this is a information అండి. Hope you understand. Thank you for watching. And అలాగే వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది.
నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తానండి. అంతేకాకుండా ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్స్ అప్డేట్స్ కానివ్వండి, లేకపోతే పెన్షన్కి రిలేటెడ్, పీఎఫ్కి రిలేటెడ్, బ్యాంకింగ్కి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ నేను షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తానండి. సో నా ఛానల్ని లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి, సో that ఏదైనా కూడా మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. Thank you once again అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. Thank you once again. Bye.